నమస్తే అండి, నా పేరు రవి. వీళ్ళంతా మా మిత్రులు, వరసిద్ధి vinayaka కమిటీ మెంబర్సు శ్రీ సంగం రాజన్న గారు, నా పేరు రవి, చంద్రన్న గారు కోదాటి, ఆవుల సంతోష్ గారు, ఎస్కే యాదవ్ గారు మా విగ్రహదాత, మా కాలనీ పెద్ద మనిషి. మేమంతా సమిష్టిగా కలిసికట్టుగా గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి వెళ్ళి మేము వినాయక విఘ్నేశ్వర మహారాజును శరన్నవరాత్రులు ఉత్సవంగా మా సోదరి మన మనులతోటి, మా అక్క చెల్లెళ్ళతోటి మేము చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. మాకు దేవుడు అన్ని విధాలుగా ఎల్లవేళలా మా పిల్ల పాపలను చల్లగా చూస్తూ మాకు ఆరోగ్యాలను ఐస్ అష్ట ఐశ్వర్యాలను చల్లగా ప్రసాదిస్తూ మా కాలనీ వాసులందరినీ చల్లగా ఉంచుతూ ఉన్నారు, చల్లగా ఉంచుతూ ఉన్నారు. కాబట్టి మేము ఈ యొక్క వినాయకుడిని, విఘ్నేశ్వర మహారాజును మర్చిపోకుండా ప్రతి సంవత్సరం శరన్నవరాత్రులు ఉత్సవంగా మేము జరుపుకుంటా ఉన్నాం మహా ఆనందంగా పిల్ల పాపలతోటి.
మీ కాలనీ వాళ్లకు మరియు దేశంలో ఉన్న హైందవ ధర్మాన్ని నమ్ముకునే యువతకు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం వల్ల ప్రజల మధ్యలో ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయని మీరు భావిస్తున్నారు?
మామూలుగా వేరే టైంలో అంటే మా సోదరి మనులు కానీ, మా మిత్రులు కానీ, మా పెద్దలు కానీ వాళ్ళంతా వాళ్ళ యొక్క డ్యూటీ చేసుకుంటూ వాళ్ళ యొక్క విధి నిర్వహణలో వాళ్ళు చాలా బిజీగా ఉండేవాళ్ళు. ఈ వినాయకుడిని, ఈ ఏకదంత మహారాజును, విఘ్నేశ్వరుని ఇక్కడ శరన్నవరాత్రులు పెట్టుకొని జరపడం వలన మేమంతా ఏకగ్రీవంగా కలిసికట్టుగా సమిష్టిగా ఏకమై మా విఘ్నేశ్వర మహారాజును మేము నవరాత్రులు ఉత్సవంగా మంచి హ్యాపీగా సంతోషంగా జరుపుకుంటూ మేమందరం కలిసికట్టుగా ముందుకెళ్తా ఉన్నాం. మాకు ఒక భక్తి శ్రద్ధలతోటి చేయడం వల్ల మాకు ఒక సంస్కారం ఏర్పడి, మాకు ఒక క్రమశిక్షణ ఏర్పడి మేము ఇలాగే ముందుకెళ్తూ మా పిల్లలకు కూడా మేము ఇది స్ఫూర్తిగా మేము ఇవ్వడం జరుగుతుంది. మాకు చాలా సంతోషంగా ఆనందంగా ఉన్నది.
G S eighty five channel అనేది రెండు రాష్ట్రాలలో దినదిన అభివృద్ధి చెందుతుందని అనుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క విషయం మీద కూడా వాళ్ళ అవగాహనతోటి ప్రజలలోకి స్ఫూర్తిగా ప్రతి విషయాన్ని, హిందూ సాంప్రదాయాన్ని, హిందూ సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వాళ్ళ వంతు కృషి చేస్తున్నందుకు వారికి తప్పకుండా ధన్యవాదాలు. మా భూపాల్.
బోలో గణేష్ మహారాజ్కి, దంతునికి, గణపయ్యకి, గణపయ్యకి.